Hello friends, welcome back to our channel. Competitive ఎగ్జామ్స్లో స్పోర్ట్స్ కోటాకు సంబంధించి హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిన సందర్భంగా వాటికి సంబంధించిన వార్తలు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో కవర్ చేయడం జరిగింది. ఆ న్యూస్ను ఇప్పుడు మనం పరిశీలిద్దాం ఫ్రెండ్స్. స్పోర్ట్స్ కోటా అమలు చేయాల్సిందే, గుర్తించిన క్రీడలన్నిటికీ రిజర్వేషన్ కల్పించాలి. స్పోర్ట్స్ కోటాలో రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్పష్టత. గ్రూప్ వన్తో పాటు ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో రెండు శాతం స్పోర్ట్స్ కోటా అమలు చేయాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా క్రీడాకారులందరికీ సమానంగా అవకాశాలు ఇవ్వాలని స్పష్టం చేసింది. యాక్చువల్గా అనెక్జర్ వన్, అనెక్జర్ టూలో పేర్కొన్నటువంటి స్పోర్ట్స్ అన్నిటికీ అవకాశం ఇవ్వాల్సి ఉండగా, మరి ప్రస్తుత నియామకాల్లో కేవలం అనెక్జర్ వన్లో పేర్కొన్న స్పోర్ట్స్కు సంబంధించి అవకాశాలు మాత్రమే ఇస్తుండడంతో హైకోర్టు ఒక జడ్జిమెంట్ను ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్తో పాటు జూనియర్ లెక్చరర్ల పోస్టుల భర్తీకి tgpsc చేపట్టిన నియామకాల్లో రెండు వేల పన్నెండు నాటి G O seventy four, two thousand eighteen నాటి జిఏడి జారీ చేసినటువంటి జీవో వన్ నాట్ సెవెన్, క్రీడాశాఖ జారీ చేసిన జీవో ఫైవ్ను అమలు చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ ఇరవై ఐదు మంది హైకోర్టులో పిటిషన్ వేశారు. వీటిపై న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టి తీర్పు వెలువరించారు. అన్ని నియామకాల్లో క్రీడాకారులను సమానంగా గుర్తించాలన్నారు. స్పోర్ట్స్ కోటాకు సంబంధించి అనెక్జర్ వన్, టూలో పేర్కొన్న క్రీడల్లో పాల్గొన్న వారికి ప్రతిభ ఆధారంగా అవకాశం కల్పించాలని ఆదేశించారు. అలా కాకుండా గ్రూప్ వన్ నియామకాలకు కేవలం అనెక్జర్ వన్లో ఉన్నటువంటి ట్వంటీ నైన్ విభాగాల క్రీడాకారులే అర్హులని పేర్కొనడం సరికాదని, ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని వ్యాఖ్యానించారు. రెండు అనుబంధాలు అంటే అనెక్జర్లలో పేర్కొన్న క్రీడాకారులను మెరిట్ ఆధారంగా అవకాశం కల్పించాలని స్పష్టం చేస్తూ తీర్పు వెలువరించడం జరిగింది. ఇక ఇదే వార్తను ఉద్యోగ నియామకాల్లో క్రీడాకారులందరినీ సమానంగా చూడాలి, రెండు శాతం క్రీడా కోటాపై హైకోర్టు స్పష్టత. గ్రూప్ వన్తో పాటు అన్ని ప్రభుత్వ నియామకాల్లో రెండు శాతం క్రీడా కోటాను అమలు చే అమలుపై హైకోర్టు స్పష్టతనిచ్చింది. అన్ని నియామకాల్లో క్రీడాకారులందరినీ సమానంగా గుర్తించాలని స్పష్టం చేసింది. క్రీడా కోటాకు సంబంధించి అనెక్జర్ వన్, టూలో పేర్కొన్న ఆటల్లో పాల్గొన్న వారందరికీ ప్రతిభ ఆధారంగా అవకాశం కల్పించాలని ఆదేశించింది. గ్రూప్ వన్ నియామకాల్లో కేవలం అనెక్జర్ వన్లో ఉన్న ట్వంటీ నైన్ విభాగాల క్రీడాకారులే అర్హులని పేర్కొనడం సరికాదని వ్యాఖ్యానించింది. ఇక గ్రూప్ వన్తో పాటు జూనియర్ లెక్చరర్ల పోస్టుల భర్తీకి tgpsc చేపట్టిన నియామకాల్లో నిబంధనలకు అనుగుణంగా క్రీడాకోట అమలు చేయలేదంటూ హైకోర్టులో ఇరవై ఐదు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టి ఇటీవలే ఇటీవల తీర్పు వెలువరించడం జరిగింది.
ఇక నెక్స్ట్ ఉద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం విడుదల చేయాలి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఆయా డిమాండ్ల పరిష్కారానికి ఇరవై నాలుగున హైదరాబాద్లో సదస్సు, ఎంపీ బీసీ నేత ఆర్ కృష్ణయ్య. ప్రభుత్వ శాఖల్లో ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో తెలియజేసేందుకు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని ఎంపీ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయా డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల ఇరవై నాలుగున నిరుద్యోగ సదస్సు నిర్వహించాలని నిర్ణయించారు. గ్రూప్ టూ సర్వీస్ కింద ఐదు వందల మూడు పోస్టులను ప్రకటించారని, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద లెక్కిస్తే పదహారు వందలకు పైగా ఖాళీలు ఉన్నాయని, గ్రూప్ త్రీ కింద one thousand three hundred and eighty three ప్రకటించారు. కా వాస్తవానికి మూడు వేలకు పైగా పోస్టులు ఖాళీలు ఉన్నాయని, గ్రూప్ ఫోర్ కింద ఎనిమిది వేల ఐదు వందల పోస్టులు ప్రకటించగా వాస్తవానికి పన్నెండు వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఆయా ఖాళీలను లెక్కించి వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. కొత్త జిల్లాలోని అన్ని శాఖల్లో ఏర్పడిన ఖాళీలను గుర్తించడంతో పాటు రెవెన్యూ, తాలూకా, మున్సిపల్ కార్పొరేషన్లు, కమిషనరేట్లు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల కొత్త పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.